ఒకవేళ అత్త మామ మీకు ఇంట్లో హెరాస్మెంట్ చేస్తుంటే, క్రుయాలిటీ కనుక చేస్తుంటే, చిత్రహింసలు పెడుతుంటే, మానసికంగా అయినా శారీరకంగా అయినా ఏదైనా, శారీరకంగా పెట్టేదే చిత్రహింసలు కాదు నాగరాజు గారు. వాళ్ళు చాలా మంది శారీరకంగా హింసలు పెట్టే రోజులు పోయినాయి. అంత మైండ్ గేమ్లు ఆడుతున్నారు ఇప్పుడు అన్ని, అంత ఆల్ మైండ్ గేమ్స్. అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు బాగాలేకపోతే ప్లేట్ తీసి ఇసురు కొట్టు, ఓకే, ఓన్లీ నేను చెప్పిన రోజే నువ్వు బెడ్రూమ్కి వెళ్ళాలి, అర్థమైంది కదా మీకు? ఇట్లాంటి మానసిక టెన్షన్లు, మానసిక ఒత్తిళ్ళు కోడళ్ళ మీద అత్తగారులు పెడతాం అన్నది మనం చూస్తూ ఉన్నాము. ఇలాంటి టైంలో భార్య వేరు కాపురం అడుగుతంలో తప్పే లేదు. అంటే మరీ డైవర్స్ తీసుకోకుండా అత్తమామ కాకుండా మేము వేరుగా ఉంటామండి, వీళ్ళ వల్ల మాకు నరకం అవుతుంది అని చెప్పేస్తే అప్పుడు ఆ కోడల మీద వేరు చేసినట్టు నిందలు రావు చట్ట ప్రకారం. అయితే ప్రతిదానికి ఎవిడెన్స్ కావాలి. ఎందుకు వేరు కాపురం ఆడుతుంది అని ఒకవేళ జడ్జి గారు అడిగితే దానికి ప్రూఫ్ చూపించాలి, ఎవిడెన్స్ చూపించాలి. చాలా మటుకు నా దగ్గరికి వచ్చిన కేసులు అబ్బాయిలు భార్యలను వదిలేసిన కేసులు కేవలం వేరు కాపురం పెట్టమని చెప్పినందుకే వదిలేశారు. నేను మా అమ్మ లేకుండా నేను బతకలేను, నేను మా అమ్మగారిని చూడకుండా నేను బతకలేను అని చెప్పేసి వేరు కాపులకి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి.